మీకు ఆరోగ్యపరంగా కేర్ అనేది కంప్లీట్ అంటే ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారు కానీ పైన తెలియదు సేపటిగా సర్వీస్ మేటర్స్ రెగ్యులేషన్ లో వారికి కూడా ఉంటాం మీరు అన్నట్టు కింది కింద పెట్టకపోవడం ఫైర్స్ రకరకాలు ఉంటాయి మనం తెలుసు సిస్టమ్ లో కూడా ఒక సూపర్ చూపడి పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివర దాకూడదు అనుకున్నది పరిస్థితి వస్తుంది సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటివరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఉన్న ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అడిగినండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్తూ తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది అయితే ఉందో అది డెఫినెట్ గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవడాలు అవన్నీ టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ అష్యూరెన్సెస్ వీటిల్లో మీరు ఎలా ఉంది కాదు మన స్థాయిలోనే ఇంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించిందా అది అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే క్లియర్గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్ గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ మీరన్న పాయింట్ కరెక్ట్ డిటీరియటెస్ మరి ఇట్లా జరిగింది